హలో భాస్కర్ గారు, హలో అండి. నేను ఒక ఇన్సిడెంట్ షేర్ చేసుకోవాలన్నమాట. అందరూ ఎలాగా కొత్త డైరెక్టర్స్ అందరూ మీ గురించి చెప్పారు. 2007లో నేను డైరెక్టర్ బుజ్జన్నతో పాటు మీరందరూ ఉండగా, రవి గారు వీళ్ళందరూ ఉండగా మీ స్క్రిప్ట్ డిస్కషన్స్ అప్పుడు వచ్చేవాడినండి. So I used to sit. ఒక అంత పెద్ద డైరెక్టర్ని దగ్గర ఉండి చూడడం నేను ఫస్ట్ టైం అప్పుడే మాట. సో దగ్గర నుంచి చాలా ఆశ్చర్యంగా చూస్తుండేవాడిని. ఒకరోజు అలాగా మనం అందరం ఒక మూవీకి వెళ్ళాం. ఆ మూవీకి వెళ్ళినప్పుడు మీ కారు సివిక్ అప్పుడు ఫ్రంట్లో కూర్చున్నప్పుడు it was like ఆ ఏరోడైనమిక్స్ కానీ అదేదో కాక్పిట్లో కూర్చున్నంత ఫీలింగ్ వచ్చిందండి. ఓహో, ఇలాంటి కారు కొనాలంటే బొమ్మరిల్లు కొట్టాలా అనేది నా ఫీలింగ్ అన్నప్పుడు. And I was so happy ఆ రైడ్ వేసినందుకు. అంటే ఇది ఎలాగైనా కొనాలనుకున్నాను. అండ్ థింగ్ ఏంటి అంటే నా ఫస్ట్ సినిమా రిలీజ్ అయిపోయిన వెంటనే నాగవంశీ గారు ఇచ్చిన డబ్బులతో నేను సివిక్కే కొనుక్కున్నానండి. I'm so happy, thank you అండి. అలాంటిది మీ ఈవెంట్లో ఇలా గెస్ట్గా రావడం అనేది I'm super happy feel అవుతున్నాను. Thank you. And A movie అయినా నేను మార్నింగ్ షో అది మూడింటికైనా రెండింటికైనా ఎప్పుడైనా ఫస్ట్ నేను చూసేసి తర్వాత అది బాగుంటే నేను మా వైఫ్ తర్వాత చూడడం అలవాటు. కానీ మన స్టార్ బాయ్ సిద్ధు మూవీ మాత్రం మా వైఫ్ మార్నింగ్ షోకి వచ్చింది అనమాట. వచ్చి జనరల్గా నేను హడావుడి చేస్తుంటాను, గట్టి గట్టిగా కేకలు పెడుతుంటాను, నన్ను కంట్రోల్ చేస్తుంది ఆవిడ. మీ మూవీ చూస్తూ ఆవిడ కావాలి చేస్తుంది అనమాట. సో it was like ఇందాక వాళ్ళందరూ అన్నట్టు మీరేంటంటే your house hold name ఎంత అంటే మా వాడితో ఒక సినిమా చేయి, మా వాడితో ఒక సినిమా చేయని అడుగుతుంటారు, ఇంక్లూడింగ్ my wife అనమాట. So happy. అంటే ఆ ట్రావెల్ అంతా నాకు తెలుసు. And same with Vaishnavi, congratulations. And being a Telugu girl, I'm so happy. And Bapi నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్, నేను సుధీర్ బాపీ అందరూ అండి. అండ్ కంగ్రాలేషన్స్, అడ్వాన్స్ కంగ్రాలేషన్స్ చెప్తున్నాను. ట్రైలర్ చాలా బాగుందండి. Thank you, thank you very much. And Mad Square అది ఎంత ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసాం. Thanks for అలాంటి సినిమాలే రావాలబ్బా, చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతాం. Thank you Kalyan, thank you very much. Yeah, thank you.